కానీ అదే మీరు ఒక 2500 లేదా 5000 ఇక్కడ డిజైన్ ఫీల్డ్లో సంపాదించాలి అంటే ఒక 2 నుంచి 5 రోజులు పట్టుద్ది. 2 నుంచి 5 రోజులు డిజైనింగ్ టైం పట్టుద్ది. పట్టాక ఇది అడ్వాన్స్ మాత్రమే ఫస్ట్ ఇస్తారు మీకు. ఎంతైతే మీకు 2500 రూపాయలు వర్క్ చేయాలనుకుంటున్నారో దానికి 1000 1200 అడ్వాన్స్ ఇస్తారు. మిగతా రిమైనింగ్ పేమెంట్ తర్వాత ఇస్తారు. అది వ్యక్తిగతంగా వాళ్ళ పర్సనల్ అభిప్రాయాలు, మీరు పెట్టుకున్న టర్మ్స్ అండ్ కండిషన్స్ బట్టి ఉంటాయి. ఇదే 2500 5000 మీరు ఇక్కడ డిజైనింగ్ కాడ చేయాలి అంటే మీరు పీడిఎఫ్ పెట్టాక ఆ పీడిఎఫ్ మళ్ళీ ఆ క్లయింట్ కరెక్షన్ చూడాలి, చెప్పాలి. అది మోడిఫై అయ్యాక అప్పుడు మీకు మిగతా అమౌంట్ వచ్చింది. ఇది వారం పట్టొచ్చు, 10 రోజులు పట్టొచ్చు, నెల పట్టొచ్చు, సంవత్సరం పట్టొచ్చు. అసలు చాలామంది చేయించకపోవచ్చు కూడా, అట్లాంటి సిచ్యువేషన్ కూడా జరుగుతాయి. అంటే ఇక్కడ వన్ డేలో వచ్చి 2500 5000 photography videography మీద వచ్చి టేకింగ్ ఫ్రీలాన్సింగ్ డబ్బులు ఇక్కడ ఒక్క రోజు 2 రోజుల్లో అయితే రావండి. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. నా ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్పేది ఇది. మీరు ఓపుకుంటే నేను ఈ ఫీల్డ్లో ఉంటాను, నాకు ఇంకొకటి రాదో తప్పదో అనుకుంటే ఇందులోకి రావాలి తప్ప డబ్బులు సంపాదించాలి బాగా, ఏ రోజు డబ్బులు ఆ రోజు నాకు తేలిపోవాలి. ఇప్పుడు అదే మీరు టేకింగ్ తీసి చేయాలనుకో ఫుటేజ్ ఎలా ఉన్నా పర్లేదు, ఎందుకంటే ఆ స్టూడియో వాడు పడతాడో తర్వాత ఆ డిజైనర్ పడతాడు, ఎట్లా ఉన్నా పర్లేదు. కానీ ఎడిటింగ్ అడిగి వచ్చేటప్పుడు అట్లా కుదరదాలి, అద్భుతాలు అయిపోవాలి. అంటే ఇక్కడ మీరు 2 రోజులు పని చేయవలసి వస్తుంది. ఆ తీసిన 2500 రూపాయలు ఒక్క రోజు పనికి ఇక్కడ మీరు 2 రోజులు పని చేయాలి, 2 కరెక్షన్స్ అవ్వాలి. ఆ కరెక్షన్స్ ఎప్పటికైతే తెలియదు, 10 రోజులు పట్టచ్చు, నెల పట్టచ్చు, సంవత్సరం పట్టచ్చు, ఎన్ని సంవత్సరాలు పట్టచ్చు, డబ్బులు రాకపోవచ్చు కూడా. మిగతా రిమైనింగ్ అమౌంట్ కొంతమంది చేంజెస్ చేయకపోవచ్చు కూడా. ఈ లోపు ఈ స్టోర్ మీరు మెయింటైన్ చేయటానికి ఒక 2 2 TB hard డిస్క్లో లేకపోతే 2 4 TB hard డిస్క్లో మెయింటైన్ చేయాలి. అంటే రెండిట్లో స్టోర్ పెట్టాలి. అంటే 10-20 వేల రూపాయలు ఎక్స్ట్రా అదనపు ఖర్చు. ఇవన్నీ ఆలోచించుకుని మీరు ఈ ఫీల్డ్లోకి రావాలి అనుకుంటే అది మిక్సింగ్ అయినా డిజైనింగ్ అయినా సేమ్ ప్రొసీజర్. అది వీడియో షూట్కి వెళ్ళినా మీకు 5000 వస్తుంది, photography కి వెళ్ళినా 5000 వస్తుంది. సేమ్ ఎడిటింగ్ ఛార్జీలు అంతే, సేమ్ కరెక్షన్లు అంతే, సేమ్ టైం పట్టుద్ది. ఒక రోజులో 2 రోజుల్లో తేలిపోయే బిజినెస్ కాదు. నెలల తరబడి ఒక ఆల్బమ్ ఉందంటే మన దగ్గర స్టోర్ మెయింటైన్ చేయాలి. వాళ్ళు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు చెప్తూ ఉంటారు. ఒక నెల పట్టొచ్చు చెప్తాను కదా, వారం పట్టొచ్చు, ఎన్ని రోజులైనా పట్టొచ్చు. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఓకే, ఈ ఎంతవరకు చెప్పిన వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా videoediting albumdesigning రావాలనుకుంటే కనుక మీరు మీ సొంత నిర్ణయంతో ఆలోచించుకుని ఈ ఫీల్డ్లో ఫ్యూచర్ ఉందా, నేను చెప్పిన మాటల్లో ఫ్యూచర్ లేదా అన్నది ఒకసారి మీరు ఆలోచించుకుని మీరు స్టెప్ తీసుకుని ముందుకు రండి. అలాగే ఉంటాను. అలాగే రేపు మరొక వీడియోతో కలుద్దాం. సదా మీ సేవలో మీ భాస్కర్ సైనింగ్ ఆఫ్. జై హింద్.